Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా స్టోరీస్ మీకు ఎలా అనిపించినాయో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లేకపోతే లైక్స్ రూపంలో ఎంకరేజ్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఓయ్ మామ పార్ట్ 48. వీళ్ళని రూమ్లోకి పంపించిన తర్వాత చిన్ని వాళ్ళ అందరూ భోజనం అంటే చేయడానికి డైనింగ్ ఏరియాకి వస్తారు. భోజనం చేసిన తర్వాత హాల్లో కూర్చున్న వీళ్ళకి శాంతగారి నుండి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసిన విశ్వ ఏం చేస్తున్నారు, పాప ఏం చేస్తుంది అని అడుగుతాడు. పాపకి ఫుడ్ పెట్టి ఇప్పుడే పడుకోబెట్టాను, హాయిగా నిద్రపోతుంది. ఇంతకీ వాళ్ళ ఫస్ట్ నైట్కి పంపించారా అని అడుగుతారు. హా అమ్మా, వాళ్ళని పంపించాక ఇప్పుడు భోజనం చేశాం మేము అంటాడు. సరే అయితే ఒక్కసారి చిన్నికి ఫోన్ ఇవ్వు అని అడుగుతారు. మీరు ఉంటే ఇక్కడే ఉండండి, లేకపోతే విష్ణు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే ఉండండి అని చెప్తారు. ఈ 3 రోజులు వీళ్లతో పని లేదు అనిపించడంతో అలాగే అమ్మమ్మ, అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాము మేము అంటుంది. సరే జాగ్రత్తగా వెళ్ళిరండి, ఉంటాను అని కాల్ కట్ చేస్తారు. చిన్ని ఇదే విషయం విశ్వాతో చెప్తే విశ్వ సరోజ గారితో మాట్లాడదామని వెళ్తాడు. ఆంటీ, మేం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాము, ఇక్కడ నుండి పావు గంటే జర్నీ, మాకు ఇబ్బంది లేకపోతే మేం బయలుదేరి వెళ్తాము అంటాడు. అదేంటి విశ్వ, 2 రోజులు ఇక్కడే ఉండండి, మళ్ళీ వచ్చినప్పుడు వెళ్ళొచ్చులే అంటారు. పర్లేదు ఆంటీ, మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్తో ఉంది, ఎప్పటి నుండో రావాలని అడుగుతుంది, ఇప్పుడు ఎక్కడైనా మాతో మీకేం పని లేదు కదా, అలా సరదాగా వెళ్ళేసి వస్తామంటాడు. సరోజ గారు మీరు రేపు ఈవినింగ్ కల్లా వచ్చేయాలి అంటారు. లేదంటీ, వీళ్ళు ఊరు బయలుదేరే రోజే వస్తాం మేము అని చెప్తాడు. అదేంటి విశ్వ, నా కూతుర్ని ఒక్కరోజు కూడా మా ఇంట్లో ఉండనివ్వకుండా చేసేలా ఉన్నావు నువ్వు. మీ కూతురు కావాలంటే మళ్ళీ వస్తుంది కానీ ఆంటీ, నా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ నాకు బెస్ట్ ఫ్రెండ్, తను ప్రెగ్నెన్సీలో ఉంది, వెళ్ళకపోతే బాగోదు కదా అంటాడు. సరే జాగ్రత్తగా వెళ్ళిరండి, నా కూతురు జాగ్రత్త అని చెప్తారు సరోజ గారు. సరోజ గారికి బాయ్ చెప్పి లగేజ్ తీసుకొని విష్ణు వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. సడన్గా సర్ప్రైజ్ చేయాలి అని చెప్పి ఇద్దరు కలిసి కారులో విష్ణు వాళ్ళ ఇంటికి బయలుదేరి పావు గంటలో వాళ్ళ ఇంటిని రీచ్ అవుతారు.
అది 5 అంతస్తుల అపార్ట్మెంట్ ముందు కారు ఆపుతాడు విశ్వ. ఏంటి మామ, అన్నయ్య వాళ్ళు అపార్ట్మెంట్లో ఉంటారా? అవునరా, వాళ్ళు ఫిఫ్త్ ఫ్లోర్లో ఫ్లాట్లో ఉంటారు. పద వెళ్దాం అని చెప్పి తనని తీసుకొని కార్ పార్క్ చేసి లిఫ్ట్లో పైకి వెళ్తారు. ఫిఫ్త్ ఫ్లోర్లో లిఫ్ట్లో నుండి లోపలికి వెళ్తారు. ఫ్లోర్ మొత్తం 4 ఫ్లాట్లు ఉంటాయి. అందులో రెండో నెంబర్ ఫ్లాట్లో విష్ణు వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఓన్గా ఆ ఫ్లాట్ని కొనుక్కుంటారు. సెకండ్ నెంబర్ క్లాస్ రోడ్ డోర్ బెల్ కొట్టగానే విష్ణు వాళ్ళ అమ్మగారైన సావిత్రి గారు ఓపెన్ చేస్తారు. విశ్వని చూడగానే చాలా సంతోషంతో హత్తుకొని, ఇన్నాళ్ళకి మేము గుర్తొచ్చామా, మమ్మల్ని చూడాలనిపించలేదా నీకు అని అలకగా మొహం పెడతారు. అలా అని కాదమ్మా అని ఏదో చెప్పేలోపే ఇంకా ఇక్కడే నుంచోబెట్టి మిమ్మల్ని మాట్లాడిస్తున్నా నామతి మండ, లోపలికి పదండి అని లోపలికి తీసుకువెళ్తారు సావిత్రి. హాల్లో ఉన్న సోఫాలో కూర్చోబెట్టి తనే స్వయంగా కిచెన్లోకి వెళ్ళి జ్యూస్ తీసుకొని వస్తారు. ఇప్పుడు ఎందుకమ్మా ఇలాంటి ఫార్మాలిటీసు, ఇప్పుడే భోజనం చేసి వస్తున్నాము, మాకేం వద్దు అంటారు. అలా అంటావేంటి నాన్న, చాలా రోజులకు వచ్చావు కదా, కనీసం జ్యూస్ అయినా తాగు అని ఆమె బ్రతిమిలాడేసరికి తప్పక తాగుతారు ఇద్దరు. చిన్నీని చూసి ఎలా ఉన్నావు తల్లి, బాగున్నావా అని అడుగుతారు సావిత్రి గారు. నా మనవరాలు ఎలా ఉంది, ఏం చేస్తుంది, నా మనవరాల్ని ఎందుకు తీసుకురాలేదు అని అడుగుతుంది. అది కాదా ఆంటీ, పాప అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉంది, మా ఫ్రెండ్ పెళ్ళి అయితే తనతో పాటు ఇక్కడికి నిద్రలకి వచ్చాను అని చెప్తుంది. అవునా తల్లి, అత్తయ్య వాళ్ళు ఎలా ఉన్నారు, అందరు బాగున్నారా, అమ్మ వాళ్ళు అని అడుగుతారు. అందరం బాగున్నాం ఆంటీ, విష్ణు అన్నయ్య ఎక్కడా, వదిన ఎక్కడ ఉంది అని అడుగుతుంది. ఇప్పుడే మీ వదిన్ని బ్రతిమలాడి భోజనం తినిపించడానికి వెళ్ళాడు. ఈరోజు మీ అన్నయ్య షాప్లో కొంచెం వర్క్ ఎక్కువగా ఉండి మీ వదినతో మాట్లాడడం కుదరలేదు, అలిగి భోజనం చేయను అని కూర్చుంది. తనని బుజ్జగించి భోజనం తినిపిస్తానని చెప్పి ప్లేట్ తీసుకుని వెళ్ళాడు, ఇంకా బయటకు రాలేదని చెప్తారు. అవునా ఆంటీ అని ఇద్దరు నవ్వుకుంటూ కొంచెం సేపు మాట్లాడుకుంటారు. వీళ్ళ మాటలు వినిపించి బయటకు వచ్చిన సూరజ్ గారు విశ్వాన్ని చూసి చాలా సంతోషంతో ఎప్పుడొచ్చావు నాన్న, ఎలా ఉన్నారు అని అడుగుతారు. నేను ఇప్పుడే వచ్చాను అంకుల్, మీరు ఎలా ఉన్నారు, హెల్త్ ఎలా ఉంది అని అడుగుతాడు.
సూరజ్ గారు వెంటనే నేను అలిగాను, నీతో మాట్లాడకూడదు అనుకున్నాను మేమందరం, కానీ ఇప్పుడు ఇలా వచ్చావు కదా, మాట్లాడకపోతే బాగోదని మాట్లాడుతున్నాను అని మొహం పక్కకు తిప్పుకొని మాట్లాడతారు. ఇప్పుడు మీ అందరికీ అలకకి కారణం నేను సంవత్సరం నుండి మీ దగ్గరకు రాలేదనే కదా? అవును అని ఇద్దరు ఒకేసారి సమాధానం చెప్పేసరికి విశ్వ నవ్వుతూ వాళ్ళనే చూస్తూ ఉంటాడు. ఇప్పుడు మీ బాధ ఇదే కదా అని వాళ్ళని చూస్తూ అడుగుతాడు. ఇద్దరు ఒకేసారి అవును అని సమాధానం ఇచ్చేసరికి ఇద్దరి పెళ్ళి 10 రోజుల గ్యాప్తోనే జరిగింది. వెంటనే ఒక 2 నెలల్లోనే చిన్ని ప్రెగ్నెంట్ అయ్యింది. నాకు రావటం కుదరలేదు, మీరైనా అర్థం చేసుకోవాలి కదా, మీరు కూడా రాలేదు నా దగ్గరికి. ఇప్పుడు మీ తప్పేం ఉందో నా తప్పు కూడా అంతే ఉంది కదా అని వాళ్ళ కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ అడుగుతాడు. విశ్వ అడిగిన దాంట్లో న్యాయం ఉంది కనుక సూరజ్ గారు సావిత్రి గారు అవునులే ఇంకెందుకు ఇక్కడి నుండైనా సంతోషంగా ఉందాం, కనీసం 2 నెలలకు ఒకసారైనా రా నాన్న అని అడుగుతారు. అలాగే మీరు కూడా ఊరు రావాలి తప్పకుండా, మేము కూడా వస్తాం, వెకేషన్ ఎంజాయ్ చేయొద్దు మీతో పాటు అని ఎంజాయ్ హ్యాపీగా చెప్తారు. సూరజ్ గారు చిన్నిని చూసి ఎలా ఉన్నావు తల్లి, పాప ఎలా ఉంది అని అడుగుతారు. బాగున్నాను అంకుల్ అని చిన్ని సమాధానం ఇచ్చేసరికి అప్పుడే బయటకు వస్తూ రూమ్లో నుండి కనిపిస్తారు విష్ణు లహరి. లహరి విశ్వాన్ని చూసి చాలా సంతోషంగా ఫాస్ట్గా నడవాలి అనుకుని నడుస్తూ వస్తుంది. చిన్నగా రా, నేను ఎక్కడికి వెళ్ళను కానీ అని విశ్వ చెప్పేసరికి అయినా కానీ ఆత్రం ఆపుకోలేకుండా విశ్వ దగ్గరికి వచ్చి సైడ్ నుండి హగ్ చేసుకొని అలానే కూర్చుంటుంది. కంటతడితో విశ్వాన్ని చూసి ఇన్ని రోజులకు మేము గుర్తుకు వచ్చామా, నాతో టైం స్పెండ్ చేయాలని నీకు లేదు కదా అన్నయ్య అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. అలా ఏం లేదురా, నువ్వెందుకు అలా అనుకుంటున్నావు అలా అని తనని దగ్గరకు తీసుకొని ఆమె కన్నీళ్లను తుడుస్తారు. తన కోసం తీసుకువచ్చిన బాదం హల్వా ఇంకా ఫేవరెట్ పొటాటో చిప్స్ని తన చేతిలో పెడతాడు. సంతోషంగా అతన్ని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ నీకు ఇంకా నేను తినే ఫుడ్ గుర్తుందా అని అడుగుతుంది. నా చిట్టి చెల్లి ఏం తింటుందో నాకు తెలియదా ఏంటి అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుంటాడు.
సంతోషంతో విశ్వ తెచ్చిన బాదం హల్వా స్మెల్ని పీల్చుకొని వావ్ స్మెల్లే అదిరిపోతుంది, ఇంకా హల్వా ఎలా ఉంటుందో అని కొంచెం టేస్ట్ చేస్తుంది. చాలా బాగా నచ్చటంతో హల్వాని ఎంజాయ్ చేస్తూ తింటుంది. ఇంకా చాలరా, ఎక్కువ తినకూడదు నువ్వు అని విష్ణు అనేసరికి ఇంకా ఆపేస్తుంది. లహరి అప్పుడు పక్కనే ఉన్న చిన్నిని చూసి సారీ వదినా, నిన్ను పట్టించుకోలేదని ఫీల్ అవుతున్నావా అని చిన్ని పక్కన చేరి మాట్లాడుతుంది. నిండు నెలలతో కడుపుతో ఉన్న లహరి చాలా ముద్దుగా కనిపిస్తుంది చిన్నీకి. అలా ఏం లేదు, మీ అన్నా చెల్లెళ్ళ అనుబంధాన్ని చూస్తే నాకే సంతోషం వచ్చి అలానే చూస్తూ ఉండిపోతున్నాను. రేయ్ చిన్ని, నువ్వు ఇంకా తక్కువే చూసావు వీళ్ళని. నిజంగా కాలేజీలో అయితే వీళ్ళిద్దరిని అన్నా చెల్లెళ్ళు అనుకునేవాళ్ళు. అబ్బో లహరి అయితే మామూలు అల్లరి చేసేది కాదు. అదేమనంటే మా అన్నకి చెప్తానుండు అని నన్ను బెదిరించేదిరా అని అలకగా చెప్తాడు. ఏం చేస్తాం, లాస్ట్కి ఇలా ఇరుక్కుపోవాల్సి వచ్చింది నా పరిస్థితి అని దిగులుగా చెప్తాడు. నీ పరిస్థితికి ఏమైందిరా, బంగారం లాంటి నా చెల్లి దొరికింది కదా, ఇంకెందుకు దిగులు అని సీరియస్గా చూస్తాడు విశ్వ. ఏంట్రా అలా అంటావు, మీ చెల్లి పెద్ద రాక్షసి అని తెలిసి కూడా నాకిచ్చి చేశారు. అది కష్టం కాదు చెప్పు నాకు అని జాలిగా మాట్లాడతాడు. రేయ్ ఏంట్రా నేను పెద్ద రాక్షసినా, ఎలా కనిపిస్తున్నాను నీకు అని సీరియస్గా గుడ్లురిమి చూస్తుంది లహరి. నీకు నా చేతుల్లో ఉంటుంది అని నాలుక మడతపెట్టి భయపెడుతుంది. అవును మీ చెల్లి బంగారం రా, ఎవరు కాదన్నారు చెప్పు అని మళ్ళీ మాట మారుస్తూ వెళ్ళి లహరి పక్కన కూర్చుంటాడు. అబ్బా టాపిక్ డైవర్షన్ అంటే నీదేరా బాబు, మామూలుగా లేదు పర్ఫార్మెన్స్, ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నావు. నిజం చెప్పాలి అంటే నా చెల్లెళ్ళు చాలా అమాయకురాలురా, నీలాంటోడిని ఎలా భరిస్తుందో. అది నన్ను భరించడం ఏంట్రా, నేనే దాన్ని భరించలేక చేస్తున్నానని నాలుక కరుచుకుంటాడు. అయిపోయాన్రా బాబు, నా నోటి దూలకి మామూలుగా లేదు కదా. నిన్ననే దీన్ని కాళ్ళు పట్టుకొని బ్రతిమలాల్సి వచ్చింది చిన్నపిల్ల అన్నందుకు. మామూలుగా ఆడుకోలేదు నాతో, ఇప్పుడు ఇంకేం చేస్తుందో అని ఒకసారి చిన్ని వైపు చూసేసరికి కోపంగా విశ్వానే చూస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఈ నోరు కూడా కంట్రోల్లో ఉండదు, ఏం చెయ్యనురా బాబు అనుకొని మనసులో అనుకుని జుట్టు వెనక రుద్దుకుంటూ ఉంటాడు. నిన్ను కాదు చిన్ని, నన్ను భరిస్తున్నానని చెప్పబోయాను, బై మిస్టేక్ అలా వచ్చేసింది అని కవర్ చేస్తాడు. బావా మామూలుగా కవర్ చేయలేదురా నువ్వు, కవర్ చేయమంటే ప్యాక్ చేసేస్తున్నావు నువ్వు. నువ్వు ఊరుకోరా బాబు, మధ్యలో గొడవ పెట్టేలా ఉన్నావు.
విశ్వ చెవిలో చిన్నగా, మరి నన్ను ఇరికిద్దామనుకున్నావు కదరా, ఇప్పుడు నేను నిన్ను ఇరికిస్తానని భయం వేస్తుందా అని హైబ్రోస్ ఎగరేస్తాడు. ఏదో ఒకటి చేయరా బాబు, ముందు ఇద్దరం తప్పించుకునేలా ప్లాన్ చెయ్యి అంటాడు. సరే నేను ఉన్నా కదా అని, ఇంతకీ మీరు భోజనం చేశారా అని టాపిక్ డైవర్ట్ చేస్తాడు విష్ణు. ఇంతలో చిన్ని, హా అన్నయ్య చేసే బయలుదేరాము. సరే అయితే గెస్ట్ రూమ్ ఆల్రెడీ రెడీలోనే ఉంది, వెళ్ళి కాస్త ఫ్రెష్ అయ్యి రిలాక్స్ అవ్వండి అంటారు. మీకే ఇంకేమైనా కావాలా అని అడుగుతారు సావిత్రి గారు. ఇంకేం వద్దా ఆంటీ అని వాళ్ళు తీసుకొచ్చిన ఫ్రూట్స్ కూడా అక్కడే పెట్టి వాళ్ళు చూపించిన రూమ్లోకి వెళ్ళిపోతారు ఇద్దరు. మీరు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకోండి. అమ్మ లహరి, ఇంకో టాబ్లెట్స్ వేసుకొని కాసేపు రెస్ట్ తీసుకో. అలాగే మావయ్య అని తనని తీసుకొని రూమ్లోకి వెళ్తాడు విష్ణు. లహరి టాబ్లెట్ వేసుకొని చాలా సంతోషంగా రూమ్లో అటు ఇటు తిరుగుతుంది. ఏంటే మీ అన్నయ్యని చూసిన ఆనందంలో నన్ను కూడా మర్చిపోయావు నువ్వు. పోరా, నువ్వు అసలు గుర్తుంటే కదా నాకు. ఏంటే అంత మాట అనేసావు, మరేమనాలరా, నేను రాక్షసులా కనిపిస్తున్నానా నీకు, ఉండు అని టైప్ నా టైప్ చిన్న రాక్షసిని దింపి నిన్ను ఆడుకోకపోతే అప్పుడు చెప్తాను ఈ సంగతి అని మళ్ళీ ఇంకొక టాబ్లెట్ వేసుకొని నడుస్తూ ఉంటుంది. కొంచెం సేపటి తర్వాత తన బెడ్పై వాలిపోయి అలా ఇద్దరు రెస్ట్ తీసుకుంటారు. To be continued. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు.